Manchu Vishnu అదృష్టం మామూలుగా లేదు. ఈయన హీరోగా నటిస్తున్న కన్నప్ప సినిమా జూన్ 27న విడుదల కానుంది. ఇందులో విష్ణు ఒక్కడే కాదు, ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ కూడా కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమాలో నటించడానికి ప్రభాస్, మోహన్ లాల్ డబ్బులు తీసుకోలేదు, కానీ అక్షయ్ కుమార్ మాత్రం బాగానే తీసుకున్నాడని చెప్పాడు విష్ణు. ఇక రిలీజ్ డేట్ దగ్గరకు వస్తుండడంతో ప్రమోషన్ మీద ఫోకస్ చేశాడు మంచు విష్ణు. దీనికోసం కేవలం తాను మాత్రమే కాదు, సినిమాలో నటించిన వాళ్ళని కూడా తీసుకురావాలని చూస్తున్నాడు. ఈ క్రమంలోనే అక్షయ్ కుమార్ కోసం ట్రై చేస్తున్నాడు. కానీ ఆయన మాత్రం ప్రమోషన్ కు వచ్చేలా కనిపించడం లేదు. హిందీలో తాను నటించే సినిమాలకు మాత్రమే ప్రమోట్ చేస్తాడు అక్షయ్. మిగిలిన భాషల్లో ఏం చేసినా కూడా ఆయన అస్సలు పట్టించుకోడు. తన పని తాను చేసి డబ్బులు తీసుకుని వెళ్లిపోతాడు. ఆ విషయంలో అక్షయ్ కుమార్ మిస్టర్ పర్ఫెక్ట్. ఇక మిగిలిన హీరోల్లో మోహన్ లాల్ చాలా బిజీగా ఉంటాడు. మలయాళంలో ఏడాదికి 3-4 సినిమాలు చేస్తున్నాడు ఈయన. ఇలాంటి టైంలో ఆయన ప్రమోషన్ కోసం రమ్మని చెప్పడం చాలా కష్టం. ఆయన రావడం కూడా కష్టమే. అందుకే తన సినిమాకు తను మాత్రమే ప్రమోట్ చేసుకుంటున్నాడు విష్ణు. ఇలాంటి సమయంలో మంచు విష్ణుకు అనుకోని బంపర్ ఆఫర్ వచ్చింది. ఎవరూ ఊహించని విధంగా ప్రభాస్ కన్నప్ప సినిమా ప్రమోషన్ కు రాబోతున్నాడు. నమ్మడానికి ఇది కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఇదే నిజం. జూన్ 17న ఇండోర్ లో ట్రైలర్ లాంచ్ చేయాలని చూస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అదే ఫంక్షన్ లో చేస్తున్నారు. దీనికి ప్రభాస్ హాజరవుతాడని అభిమానులు ఆశిస్తున్నారు. మోహన్ బాబుతో ఉన్న స్నేహం వల్ల ప్రభాస్ ఈ ఈవెంట్ కు వస్తాడని టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో ముంబైలో ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్షయ్ కుమార్ ను తీసుకురావాలని చూస్తున్నారు. మరోవైపు మోహన్ బాబు, మోహన్ లాల్ కలిసి కొచ్చిలో ఓ ప్రెస్ మీట్ ప్లాన్ చేస్తున్నారు. తమిళనాడులో ఒక ప్రమోషనల్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. ఇలా రాబోయే 15 రోజుల్లో ఇండియా మొత్తం పెద్ద పెద్ద ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు కన్నప్ప టీం. వీటన్నింటికీ ఆ సినిమాల్లో నటించిన స్టార్స్ అందరూ వస్తే తమ సినిమా ప్రమోషన్ బాగా జరుగుతుంది అని నమ్ముతున్నాడు విష్ణు. ఒకవేళ ఇది నిజంగా జరిగితే మాత్రం సినిమాకు బాగా హెల్ప్ కానుంది. చూడాలి మరి మంచు విష్ణు ప్లాన్స్ ఎంతవరకు వర్కౌట్ అవుతాయో. ఈ సినిమాను ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్నాడు. ఇందులో స్టార్స్ మాత్రమే కాదు, విష్ణు కూతుర్లు కూడా నటిస్తున్నారు. వీళ్ళు ఒక పాట కూడా పాడారు. అంతేకాదు, మోహన్ బాబు ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఈ సినిమా కోసం దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టాడు విష్ణు.